తిన్నా నేను. ఇది ఇది హారతి ఉందా? హారతి.
హై డ్రీమ్స్ నుంచి గ్రీన్ బావర్చికి మంచి ఛాయ్ తాగటానికి వెళ్తున్నాం. మిట్ట మధ్యాహ్నం ఎండలో సమ్మర్ చూద్దాం అసలు గ్రీన్ బావర్చిలో ఛాయ్ ఎలా ఉంటుందంటే బాగుంటుంది అంటారు.
నేను మ్యానిఫెస్ట్ చూపించాను.
ఎక్కువ మంది అక్కడికి వెళ్ళి ఛాయ్ ప్రిఫర్ చేస్తుంటారు. మధ్యాహ్నం పూట వెళ్ళి కాసేపు కాసేపు కూర్చొని బాత కానీ వేయటానికి అన్నిటికీ మంచి ప్లేస్ అనమాట అది.
కొన్ని యానిమేషన్స్ ఉన్నాయి కుక్క ఓకే.
గ్రీన్ బావర్చిలో
చెట్లు ఫస్ట్ చెట్లు చెట్లు
బిర్యానీ కూడా బాగుంటుంది, కానీ ఛాయ్ చాలా బాగుంటుంది అంటారు. మరి ఈరోజు మనం అక్కడికి వెళ్తున్నాం ఛాయ్ తాగటానికి. అసలు గ్రీన్ బావర్చిలో ఛాయ్ ఎలా ఉందో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. పదండి, నడుచుకుంటూ వెళ్దాం.
మా టైంలో ఏ
ఎందుకంటే I dreams నుంచి గ్రీన్ బావర్చికి దూరం మహా అయితే ఎంత ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుందేమో, లేదంటే ఒక కిలోమీటర్ ఉండొచ్చు.
మామిడి చెట్లు నేను
ఎండాకాలమే కానీ ఇవాళ ఎందుకు వాతావరణం కాస్త చల్లగా ఉంది.
ఏం చేస్తావా? కదా
ఈ చల్లని వాతావరణంలో వెచ్చగా కాస్త ఛాయ్ తాగుతూ కాసేపు నాలుగు మాటలు మాట్లాడుకోద్దాం.
వాకింగ్ చివర వీడిని పెట్టుకుంటే చేస్తారు మా ఊర్లో.
కుదిరితే నాలుగు మాటలు ఒక కప్పు ఛాయ్ అంటారు కదా, ఛాయ్ తాగుతూ నాలుగు మాటలు మాట్లాడుకుందాం.
కట్టని చెప్తారా?
ఎంతైనా
అదే ఇక వీడియో తీస్తారా?
Sagar society, Banjara Hills, Jubilee Hills area అంతా కూడాను రిచ్ కదా. చూడు ఎలా ఉంది అసలు.
వాకింగ్ చేస్తాను కారులో ఎట్లా ఇంట్లో
మధ్యాహ్నం టైం కాబట్టి అందరూ వ్యాయామాలకు వస్తుంటారు. కాసేపు
చాలా మంది చూసుకోవచ్చు. ఈ లైన్ ఆపేసి చూడండి, ఆఫీస్ స్పేస్ ఉంది. ఈ లైన్ తీసి ఉంటారు.
ఎదురుగా ఆవులు వస్తున్నాయి. ఆవులను చూడటం కూడా అదృష్టం అనే చెప్పాలా. అంటే ఏ పని మీద అయినా మనం వెళ్తున్నప్పుడు ఆవులు ఎదురొస్తే శుభసూచకం అని చెప్తాం.
అది కూడా
ఇక్కడ ఉన్నటువంటి మూడు రంగుల్లో కూడా మనకు ఆవులు కనిపిస్తున్నాయి.
ఆఫీస్
తెలుపు రంగు, నలుపు రంగు,
ఇది నేను
గోధుమ రంగు, మూడు ఆవులు. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయి మూడు ఆవులు కూడాను. చూడండి, ఎవరైనా దర్శనం చేసుకొని మంచిగా దండం పెట్టుకొని.
వన్ టెన్కి వెళ్ళిపోతాం.
అంతా సాగర్ సొసైటీ ఇదంతా కూడా.
వన్ థర్టీ ఫైవ్కి బయట
చెట్లు ఉన్నాయి కాబట్టి ఎండ ఉన్నా కానీ పెద్దగా తెలియదు. అందుకనే మధ్యాహ్నం టైంలో ఈ చుట్టుపక్కల ఉన్న ఆఫీసు వాళ్ళందరూ కూడా తినేసి కాస్త చల్లటి గాలికి చెట్ల కిందకు వచ్చేస్తుంటారు.
ఇక్కడ అంటే
బిల్డింగుల మీద బిల్డింగ్లు కడుతున్నారు. వారం రోజుల తర్వాత చూస్తే, వారం రోజుల ముందుకే వారం రోజుల తర్వాతకి ఎలా ఉంటుందంటే అసలు రోడ్డు కానీ ఆ బిల్డింగ్ కానీ కరెక్ట్గా నెల రోజుల క్రితం ఇక్కడ అప్పుడే స్టార్ట్ చేశారు.
గోవర్ధన్ చెప్పినావు
నెల రోజుల్లో చూడండి అసలు ఎంత మార్పు వచ్చేసిందో.
ఎక్కడాక ఎక్కడ? ఉమ్. అదే పిక్చర్
ఇక్కడ రెండు చెట్లు ఉండేవి పెద్దవి, ఈ రెండు చెట్లు కూడా కూలిపోయినాయి. వాతావరణంలో ఏదో మార్పు ఉంది, వర్షం పడేటట్టుంది మరి.
ఏం పెట్టినా ఏం పెట్టినా మీరు ఆ భవాన్ వస్తుందంటుంది కదా, ఎందుకు నువ్వే వెళ్ళింది అనుకున్నది హనుమంతుడు అగో పండు ఒకటి ఇక్కడ నల్లగా ఉంది. మీ కేక్ కట్టు. నేను ఇప్పుడు ఒక కోతితో మాట్లాడుతున్నాను చెప్పాడు.
అప్పుడప్పుడు మనం అనుకుని ఉంటాము ఈ జాతకాలు కానీ నమ్మకాలు కానీ అన్నీ ఉంటాయని.
రోజు హైజీన్ అది
నిజమే ఉంటాయి, ఎందుకు ఉండవు?
మంచి బండి చెత్త చెత్త ఏమైంది సార్? బండి మీద చెత్త వేసి భయం ఏంది మీరు సార్? డిస్క్
మనం చెప్తే కొంతమంది నమ్మరు. ఇంట్లో ఆగ్నేయ మూలన కాస్త జాగ్రత్తగా టెస్ట్ చేసుకోమని చెబుతుంటే,
నేను ఆఫీస్ దగ్గర పెట్టి ఓఎల్ఎక్స్ పెట్టాము.
ఆగ్నేయ మూలలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలా.
భయం అవుతుంది. మా వాడు వస్తాను, పండుగ చూస్తున్నాడు, అక్కడ పోయింది ఇక్కడ పోయింది. నువ్వేం చేస్తున్నావు? నీకు చూస్తున్నావు, ఇవన్నీ కూడా పెట్టుకుంటావు. నువ్వే వెల్లుల్లి పెడతలేవు. మీరు ఎక్కడ పెడతాను? మీరు బాగా లీడర్స్ వెళ్తాను చేయడానికి ఆయన గొంతు చూస్తే గలీజ్ కనిపిస్తుందా?
అదిగో చూసినా కదా, మనం వెళ్తున్నప్పుడు పైనుంచి కాకి సౌండ్, కాకి అరుపులు వినిపిస్తున్నాయి.
అంటే మీరు మీరున్నారు కదా అంటే మాట్లాడాల్సింది.
కాకి అరుపు మధ్యాహ్నం పూట వింటే శుభప్రదం అని చెప్పి చెప్తుంటాం.
నేను ఆఫీస్ దగ్గరకు వచ్చిన ఎవరు మాట్లాడట్లేదు. బయటకు వచ్చిన అట్లనే సేమ్ ఫోన్ చేసి ఇట్లా ఉంది స్పీకర్ చేసి
ఉదయం పూట కనుక కాకి అరిస్తే అది అరిష్టం అంటారు.
బాగానే కదా ఎంత ఆయన అంటే నేను సఫర్ అవుతున్నాను.
అదే మధ్యాహ్నం మనం బయటికి వెళ్తున్నప్పుడు కనుక కాకి శబ్దం వినిపించినా లేదా కాకి ఎదురైనా కానీ అది శుభసూచకం అనమాట.
రావాలి రావాలి
కానీ సాయంత్రం సమయంలో మాత్రం
బ్యాక్ సైడ్ ఒక్కనే ఉంటుంది.
ఇంట్లో ఏదో కీడు జరగబోతుందని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఇదంతా రికార్డ్ అవుతుంది.
ఈ ఇల్లు మాత్రం ఎప్పటి నుంచో ఉంది. నేను దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఈ ఇల్లు ఇంతే ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ టూలెట్ బోర్డు కనిపిస్తూనే ఉంటుంది అనమాట ఇంటి దగ్గర. మరెందుకని ఆ ఇంట్లో ఏముందో తెలియదు కానీ ఎప్పుడు టూలెట్ బోర్డు ఉంటూనే ఉంటుంది అనమాట అక్కడ. మన చిన్నప్పుడు రేగికాయల కోసం తెగ కొట్టుకునే వాళ్ళం కదా, అది రేగి చెట్టు.
చిన్నప్పుడు రేకాయలు.
అందులో సాగర్ సొసైటీలో కమలాపూర్ కాలనీలో రేగి చెట్టు కనిపిస్తుంటే గొప్పనే చెప్పుకోవాలి.
ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. చాలా పెద్ద ఆఫీసు. బడాబాబుల ఆఫీస్ అనమాట అది కూడా మొత్తం కూడాను.
సార్ ఇగో అక్కడ నేను
ఆ బడాబాబు ఆఫీస్ ఎవరిది అంటే మొన్న ఈ మధ్య అక్కడ రైడ్స్ కూడా జరిగినాయి. IT raids కూడా జరిగినాయి.
మర్చిపో. ఇగో ఈ అబ్బాయి వాడు ఇప్పుడు బాత్రూమ్ పోతాడు, అది కింద పశువుగా
అబ్బా! ఈ సోఫాలు కూడా ఇక్కడ పడేసిపోయినారు చూడండి అసలు.
కనబడుతుంటే చెప్పండి సార్, ఆగిపోతాను. ఆ వీడియో తీసుకుంటాను.
ఇగో ఇదే బడాబాబు ఆఫీసు. ఇది ఎవరిదో మీకు తెలిస్తే చెప్పండి.
సార్ దిల్ రాజు రైలు నడుస్తా అంటే నమ్ముతలేను నేను, నేను వీళ్ళ మధ్యలో తిరుగుతున్నానని. మాడ భర్తతో మాడ
దాదాపు మనం గ్రీన్ బావర్చికి దగ్గరకు వచ్చేసాము.
చూస్తా నాకు
జస్ట్ ఒక పర్లాంగ్ వెళ్ళిపోతే మనం గ్రీన్ బావర్చికి వెళ్ళొచ్చు. గ్రీన్ బావర్చిలో ఛాయ్ తాగితే అసలు ఛాయ్ ఎలా ఉంది అక్కడ గ్రీన్ బావర్చి ఛాయ్ అనేది ఈరోజు చూద్దాం.
అతను ఫ్లాట్ నెంబర్ అని చెప్తాను. నాకు తెలుసు దారిలో నాకు నువ్వు భలే చెప్తా ఉంటావు, మస్తు అనిపిస్తుంది.
నేను చెప్పి ఆ, ఇక యుద్ధమైంది.
నిజమేనా?
ఆ రోజు ఏ పోయి పిలిచినా కానీ పలకదు ఇక.
అందరూ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీరు మీ ఆవిడ ముందు మరో మహిళ పేరు ఎత్తితే గనక ఇంట్లో ప్రపంచ యుద్ధం జరుగుతుందా, లేకపోతే గనక ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుందా, లేకపోతే శాంతి ఒప్పందాలు జరుగుతాయా? వీడియోలో కామెంట్లో తెలియజేయండి. వచ్చేసాం మనం దాదాపుగా గ్రీన్ బావర్చి దగ్గరికి. మనం గ్రీన్ బావర్చికి వెళ్తున్నాం కదా, ఒకవేళ పొరపాటున మీరు గ్రీన్ బావర్చి టీ అద్భుతంగా ఉంది అని పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కా అనుకున్నారా, లేదంటే కనుక దీంట్లో కనుక మీరు కామెంట్లో అబ్బా గ్రీన్ బావర్చి టీ బాగుందని చెప్పేసి కామెంట్ చేశారనుకో పెళ్ళైన వాళ్ళు, మీ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా కామెంట్ చేయండి.
అయ్యో కనబడుతుందా?
నాతో పాటు ఒక ఇద్దరు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క కామెంట్లు అనేది చెప్తారట గ్రీన్ బావర్చి చాయ్ మీద. మరి
వెంటనే చూస్తా కానీ అరే ఇలా
ఇక అదే గ్రీన్ బావర్చి, ఇక్కడే చాయ్ బాగుంటుంది అంటారు, గల్ఫ్ మండి అని చెప్పి చెప్తారు. ఇక్కడ గ్రీన్ చాయ్ మాత్రం చాలా బాగుంటుందని చెప్పి చెప్తారనమాట. ఇక వీళ్ళిద్దరు కూడా మనకి కామెంట్లు ఇస్తారు ఈరోజు చాయ్ మీద. మరి వాళ్ళ ఇంట్లో ఏమనుకుంటారనేది కూడా వాళ్ళే చెప్తారట ఇప్పుడు.
ఉమ్, అడుగు చెప్తా.
టీ గురించి వీళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అని చెప్పేసి చూద్దాం మరి వీళ్ళ కామెంట్లు ఎలా ఉంటాయో, చాయ్ మీద ఎలా ఉంటుంది.
మరి ఇది గ్రీన్ బావర్చి టీ, ఇరానీ చాయ్ లెక్క ఉంటుంది.
నేను కొంచెం తాగుతున్నా, కొంచెం వేడి ఉంది.
మరి ఇది తాగిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. దీని రివ్యూ ఎలా ఉంది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మురళి టీ తాగుతున్నాడు. ఇప్పుడే ఒక సిప్ తాగాడు. అంటే ఒక్క సిప్ ఒక్క సిప్ చాయ్కే చాలా బాగుందంటే మరి రెండో సిప్ అయితే ఎలా ఉంటుందో, మరి శ్రీనివాస్ ఏమంటాడో చూద్దాం, చూడాలి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
శ్రీనివాస్ గారు చాయ్ ఎలా ఉంది?
కొంచెం ఓవర్ స్వీట్ అనిపిస్తుంది.
నాకు సరిపోయిందండి, నాకు సరిపోయింది, చాలా బాగుంది.
ఓవరాల్ అయితే ఓకే, తాగొచ్చు.
ఓవరాల్గా అయితే తాగొచ్చు అంటారు. గ్రీన్ బావర్చి చాయ్కి ఇరానీ చాయ్కి డిఫరెంట్ ఏంది?
కుక్కలు కూడా
బాగుందంటే ఫ్రెండ్స్ తోటి హ్యాంగ్ అవుట్ అవ్వడానికి అయితే మంచి ప్లేస్.
ఓన్లీ హ్యాంగ్ అవుట్ అవడానికేనా చాయ్కి? అంటే ఓన్లీ హ్యాంగ్ అవుట్ అవడానికైతే ఏ చెట్టు కిందైనా కూర్చోవచ్చు కదా.
చాయ్ కూడా బాగుంది.
నిజంగా నేను ఇన్ని రోజులు ఇలాంటి చాయ్ మిస్ అయ్యా, చాలా బాగుంది.
అంటే ఈ ఎక్స్పీరియన్స్ వేరు, మనం రోజు వస్తుంటాం కదా.
చాయ్ అనేది ఎలా ఉండాలి అంటే ఓకే, మధ్యాహ్నం ఏదో కాస్త తాగాలి అనుకుంటే తాగెళ్ళొచ్చు. కానీ మంచి ఛాయ్ తాగాలంటే మాత్రము మనం రాణిగంజ్ దాకా వెళ్ళాల్సిందే. రాణిగంజ్లో చిన్న దుకాణం అది, సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుంది, చిన్న దుకాణం. ఒక్కసారి అక్కడ ఛాయ్ తాగితే మాత్రం మళ్ళీ మనం మర్చిపోలేము, అలా బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఛాయ్ తాగుదాము. అక్కడ ఛాయ్ తాగి అసలు అక్కడ ఎలా ఉంటుంది ఛాయ్ అనేది తెలుసుకుందాం.
బేకరీ పోతే బేకరీ బేకరీ పోతే బేకరీ కూడా యాడ్ చేయాలి.
గ్రీన్ బావర్చిలో ఉన్న ఛాయ్కి అయితే మనం ఓకే వేయచ్చు, మార్కులు వేయచ్చు.
అది
హైదరాబాద్ అంటేనే బిర్యానీ, ఇరానీ టీ. అందులో బావర్చి టీ అంటే ఇంకా సూపర్.
ఇంకా ఫేమస్.
ఓకే, మొత్తానికైతే ఛాయ్ బాగుందని చెప్పేసి రివ్యూ ఇచ్చారు. సో మరి ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులు మరి వారి కామెంట్స్ ఏందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, వాళ్ళ అభిప్రాయాలు ఏంటనేది.
సార్ టీ చల్లారిపోతుంది.